Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రైతులకు కొద్దిసేపటి క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి గారు షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఇప్పుడు యాసంగి rythu bandhu డబ్బులు అయితే తెలంగాణలో జమ అవుతున్నాయండి. ఇక వీరికి రద్దు అవుతుంది, వీరికైతే డబ్బులు జమ కాదని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఈ rythu bandhu ఎవరికి రద్దు చేస్తున్నారు, ఎవరికి డబ్బులు అనేది వేయరు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో మరిన్ని పథకాల గురించి మీరు తెలుసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయాలి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయాలి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుందండి, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో లాగే సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bandhu యాసంగి సీజన్కి సంబంధించి ఎకరానికి 5000 రూపాయలను అయితే జమ చేస్తున్నారండి. ఇక గతంలో డబ్బులు పడిన వారికి వారందరికీ కూడా అమౌంట్ అయితే జమ అవుతుందండి. ఇక తాజాగా సీఎం గారు అయితే కీలక ప్రకటన చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 5 ఎకరాల పైన భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా రైతు బంధును రద్దు చేస్తున్నట్లు కూడా చెప్పారు. కాబట్టి ఆ రైతులందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలండి. గతంలో అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా rythu bandhu ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు కేవలం 5 ఎకరాల లోపు వారికి మాత్రమే rythu bandhu ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఖచ్చితంగా ఈ rythu bandhu తీసుకునే వాళ్ళందరూ కూడా భూములను అయితే సాగు చేయాలని కూడా మనకు తీసుకొచ్చారనమాట, చెప్పారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విషయాలను గమనించాలి. 5 ఎకరాల లోపు వారికి డబ్బులు జమ కాదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఆ విషయాన్ని మీరు గమనించి అలాగే ఖచ్చితంగా ఇక rythu bandhu డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు మీ భూమి అనేది సాగు చేస్తూ ఉండాలి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.